ఇది పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా నేను పూజ అయితే చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్లోకి వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఇదిగోండి, కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. అందరూ కాకరకాయలని కట్ చేసి దాన్ని పసుపు సాల్ట్ వేసి ఐదు నిమిషాలు నానబెట్టి వాటర్ అంతా పిండేసి అప్పుడు కూర అనేది ప్రిపేర్ చేస్తారు. కాకరకాయలో ఉన్న చేదు పోతుందని అలా చేస్తారు, కానీ అస్సలు అలా చేయకూడదండి. ఇంకా అందులో ఉన్న చేదు పోతే మనం కాకరకాయ తిని ఏం ప్రయోజనం? నేనైతే పైన పొట్టు తీయను, సీడ్స్ మాత్రమే తీస్తాను. సీడ్స్ ఉంటే పిల్లలు తినరు, అందుకనే. కాకరకాయ అనేది ఇలా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడే తినాలండి. బాగా ఎండల్లో తింటే ఒంటికి వేడి చేసేస్తుంది. నెక్స్ట్ ఇది నైట్ టైం కూడా తినకూడదంట. కాకరకాయ అనేది కళ్ళుకి ఎఫెక్ట్ అవుతాయంట.
చాలామంది ఈ కాకరకాయని జ్యూస్ చేసుకొని అయితే తాగుతారు.
ఇక్కడ టమాటా కూరకి ఆనియన్స్ని అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి, టమాటాలని వెజిటేబుల్ చాపర్లో వేసి చాప్ చేసుకుంటున్నాను. ఇందులో చాప్ చేసుకోవడం వల్ల టమాటీలు జ్యూస్ అయితే బాగా దిగుతుందండి. మిక్సీలో వేసుకున్న మన ఇష్టమే, కాకపోతే ఇందులో బాగుంది, జ్యూస్ అనేది బాగా వస్తుంది. చూడండి ఎంత మెత్తగా బ్లెండ్ అయిపోయిందో. కాకరకాయ అయితే వేగిపోయింది. ఇదిగోండి, వెల్లుల్లి కారాన్ని ఇందులో మిక్స్ చేసేస్తున్నాను. మనం కాకరకాయని ఫ్రై చేసుకున్నా, కూర వండుకున్నా, ఎలా తిన్నా మంచిదే. కాకరకాయ తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది. కాకరకాయని పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరు తిన్నా కడుపులో ఉన్న నులి పురుగులు అనేవి మోషన్ ద్వారా ఫ్రీ అయిపోతుంది అనమాట.
టమాటా కూర అంటే ఏం లేదు, జస్ట్ ఆనియన్స్ని పచ్చిమిర్చిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని టమాటాని వేసి మగ్గించుకొని, టమాటా వేగిపోయాక
దానిలో పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, టమాటా కూర రెడీ. దీనిలో చింతపండు పులుపు అది యాడ్ చేయలేదు. యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది, చేయకపోయినా బాగానే ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడు నాన్ వెజ్ కుక్ చేసిందే పెడుతున్నాను, అందుకే ఈరోజు వెజ్ కుక్ చేసింది పెట్టాను. ఆగండి ఆగండి, కొంచెం నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి subscribe చేయండి అబ్బా. సో ఇది ఇవాళ నా లంచ్ మెను: కాకరకాయ వెల్లుల్లి కారం, టమాటా కూర, అన్నం.